ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు అనగా 2026 ఫిబ్రవరి 14 శనివారం రోజు గోచార రీత్యా మిథున రాశి వారికి కలగబోయే శుభ అశుభ ఫలితాలు, అలాగే చేయాల్సిన పరిహారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి 8074222517 నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి ఆరోగ్యం సాధారణంగా బాగానే ఉంటుంది. బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ ఉత్సాహంగా పనులు పూర్తి చేస్తారు. చిన్న తరహా పరిశ్రమలు లేదా స్వయం ఉపాధి రంగంలో ఉన్న వారికి దగ్గర వారి సలహాలు ఆర్థికంగా లాభాల్ని తీసుకొస్తాయి. కాబట్టి నమ్మకమైన వారి సూచనల్ని గౌరవించడం మంచిది. మీ గురించి అందరి దృష్టిని ఆకర్షించగల రోజు ఇది. మీరు ముందుగానే అనేక పనుల్ని ప్లాన్ చేసి ఉంటారు. అయితే కొన్ని ముఖ్యమైన సమస్యలకు సరైన నిర్ణయం తీసుకోవాల్సిన సమయం కూడా ఇదే. తొందరపాటు నిర్ణయాల కంటే ఆలోచించి తీసుకున్న నిర్ణయాలు మేలు కలిగిస్తాయి. ప్రేమ విషయాల్లో ఈ రోజు ప్రత్యేకమైన అనుభూతులు కలుగుతాయి. ప్రేమకు హద్దులు లేవని మీరు విన్న మాటలు ఈరోజు స్వయంగా అనుభవించే అవకాశం ఉంది. జీవిత భాగస్వామి మీకు అందమైన సర్ప్రైజ్ ఇవ్వడం ఖాయం. దీంతో మీ మనస్సు ఆనందంతో నిండిపోతుంది. మీకోసం మీరే కొంత సమయం కేటాయించుకోవడం అవసరం. అయితే కుటుంబ ప్రాధాన్యతని మరవకండి. వీలైనంత సమయం కుటుంబ సభ్యులతో గడపండి. ఈ రోజు మీ తల్లిదండ్రులకి ఇష్టమైన ఆహారాన్ని వారికి చెప్పకుండా బయట నుండి తీసుకువచ్చి ఆశ్చర్యపరచవచ్చు. దీనివల్ల కుటుంబ వాతావరణం మరింత సంతోషంగా మారుతుంది. ఇక మిథున రాశి వారు ఈ రోజు చేయాల్సిన పరిహారాల విషయానికి వస్తే విష్ణు సహస్రనామం పారాయణం చేయడం, ముఖ్యంగా శుక్రవారాలు చేయడం వల్ల మీ ప్రేమ జీవితం వృద్ధి చెందుతుంది మరియు శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రాశి ఫలాల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ రాశి మిథున రాశి అయితే కామెంట్లో తప్పకుండా ఎస్ అని రాయండి. ఇక మీరు అనుకున్న ప్రతి పని విజయవంతం కావాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.